సంఘాన్ని బలోపేతం చేసుకుందాం. ఆర్యు పిపిటిఎస్ భాషా పండితులందరూ కూడా రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్ telangana రాష్ట్రంలో సభ్యత్వం తీసుకొని సంఘాన్ని మరింత బలోపేతం చేసుకోవాలని ఆ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు సి జగదీష్, ప్రధాన కార్యదర్శి నరసింహులు కోరారు. హైదరాబాద్లో శనివారం జరిగిన సంఘ సమావేశంలో నాలుగు తీర్మానాలను ఏకగ్రీవంగా ఆమోదించారన్నమాట.
అలా.
మిగిలిపోయిన భాషా పండితులకు అప్గ్రేడేషన్ పదోన్నతులు కల్పించాలని, గెజిటెడ్ హెచ్ఎం పదోన్నతుల్లో స్కూల్ అసిస్టెంట్ హిందీ ఉపాధ్యాయులకు అడ్డంకిగా ఉన్న నిబంధనలు రద్దు చేయాలని, ప్రాథమిక పాఠశాలలో కూడా భాషా పండితుల నియామకానికి చర్యలు చేపట్టాలని, ఒకటి బై రెండు వేల ఐదు చట్టం ప్రకారం నష్టపోయిన భాషా పండితులకు నేషనల్ సర్వీస్ను కూడా అనుమతిస్తూ ఉత్తర్వులు ఇవ్వాలని కూడా తీర్మానం చేయడం జరిగిందనమాట. అయితే దీంతోపాటు కొత్త టీచర్లు వచ్చే వరకు కూడా విద్యా వాలంటీర్లు అయితే నియమించబోతున్నారు. అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ల పేరిట నియామకం అయితే జరగబోతుంది. నెల వేతనం పదిహేను వేల ఆరు వందలుగా నిర్ణయించారన్నమాట. రాష్ట్రంలో అవసరమైన జిల్లాల్లో విద్యా వాలంటీర్ నియామకానికి ప్రభుత్వం అనుమతి అయితే ఇచ్చింది. వీరిని ఇక్కడ వీరి వీరిని ఇప్పుడు అకాడమిక్ ఇన్స్ట్రక్టర్గా పేరైతే మార్చారన్నమాట. ఒక్కొక్కరికి నెలకు పదిహేను వేల ఆరు వందలు అయితే ఇవ్వబోతున్నారు. నారాయణపేట, వికారాబాద్ జిల్లాలకు అనుమతి దక్కింది. ఆ జిల్లా కలెక్టర్లు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రతిపాదనలు అయితే పంపడంలో విద్యాశాఖ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వద్దే ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. సో ఆయన ఆమోదం అయితే తెలిపారనమాట. సో నారాయణపేటలో రెండు వందల ఎనభై నాలుగు మంది నియమించుకునేందుకు అనుమతి లభించిన కొన్ని చోట్ల అధికంగా టీచర్లు ఉన్నందున వారిని అవసరమైన చోట్లకు డిప్యూటేషన్ అయితే పంపించబోతున్నారు. ఇక రెండు వందల ముప్పై మూడు మంది నియమించుకోవాలని చెప్పేసి సూచించారనమాట. అయితే మూడు నెలల పాటు లేదా కొత్త టీచర్ వచ్చే వరకు కూడా మాత్రమే నియమించుకోవాలని వికారాబాద్ జిల్లాలో ఎనభై నాలుగు మంది ఉన్నత పాఠశాలలో నియమించనున్నారన్నమాట. సో ఇది మనకి ఉద్యోగులకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్.